నమస్కారం ఈరోజు అక్రమంగా తరలిస్తున్న ఆవులను కిష్టంపేట వై జంక్షన్ వద్ద నమ్మదగిన సమాచారం మేరకు చెన్నూరు పోలీసు వారు పట్టుకుని లింగంపల్లి గోశాలకు తరలించడం జరిగింది మరియు తరలిస్తున్న వ్యక్తులను యానిమల్ క్రుయాలిటీ యాక్ట్ కింద కోర్టుకు పంపించడం జరిగింది అని చెన్నూరు టౌన్ సిఐ గారు తెలియజేశారు ఈరోజు ఉదయం నమ్మదగిన సమాచారం మేరకు మేము కిష్టపేట వై జంక్షన్లో ఉండగా ఒక బొలేరో బొలేరో వెహికల్లో పశువులు వస్తున్నాయని సమాచారం ఉన్నాక ఆ వెహికల్ ఆపి చూడగా అందులో సుమారుగా ఒక ఇరవై ఇరవై కన్నా ఎక్కువ ఒకటే బొలేరోలో ట్రాలీలో ఉక్కి ఉండడం జరిగింది అందులో ఒక నాలుగు ఆవులు ఉన్నాయి వీటన్నిటిని కూడా మన్నవరికి చెందినటువంటి డ్రైవర్ శ్రీనివాసు తర్వాత ఓనర్ ఇజ్రాయిల్ వీళ్ళిద్దరు కూడా మహారాష్ట్రలో కొనుగోలు చేసి మందవారికి కబిలకి తరలిస్తున్నట్టు తెలిసింది మాకు అది దాన్ని దానికి సంబంధించి ఆపి వెహికల్ పోలీస్ తీసుకొచ్చి ఆ పశువులను గోశాలకు తరలించేసి కేసు నమోదు చేసి ఇలాను నిందితులను కోర్టుకు పంపడం జరుగుతుంది మేము ఒకటే చెప్తున్నాం ఏంటంటే పశువులను నామ్స్ అనిమల్ యాక్ట్ నామ్స్ ప్రకారం మాత్రమే తరలించాలి కానీ దానికి కాదని వైలెట్ ఏజ్గా పంపిస్తే కనుక ట్రాన్స్పోర్ట్ చేస్తే ఖచ్చితంగా కేసు నమోదు జరుగుతుంది దాని తగ్గట్టుగా శిక్ష రూడవుతారు